మాజీ ప్రధానమంత్రి పివి నరసింహారావు ఇంటికి వెళ్లి వస్తుంటే కాంగ్రెస్ వాళ్లకు కడుపు మండి తన కాన్వాయ్ కోడిగుడ్లతో దాడి చేశారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ ఆరోపించారు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండల కేంద్రంలో ప్రజాహిత యాత్రలో భాగంగా ఎంపీ బండి సంజయ్ మాట్లాడారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులకు మైకు దొరికితే తనను తిట్టడమే పనిగా పెట్టుకున్నారని, తనను గెలికితే తాను ఇంకా ఎక్కువ గెలుకుతానన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ ఎంపీగా పనిచేసి ఎంతమంది బీసీ నాయకులను, బీసీలను ఆదుకున్నారో చెప్పాలని పరోక్షంగా విమర్శించారు. 100 రోజుల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తామన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకా 10 రోజులైతే ఎన్నికల కోడ్ వచ్చిందనే సాకుతో ఇచ్చిన హామీల అమలును వాయిదా వేస్తారని ఆయన ఎద్దేవా చేశారు.
ఎన్నికల కోడ్ వస్తుంది. ఎన్నికల కోడ్ రాకముందే అక్క, ఎన్నికల కోడ్ రాకముందే 2 హామీలు కాదు 6 గ్యారంటీలు మీరు అమలు చేసి తీర్తనే మిమ్మల్ని గ్రామాల్లో తిరగనిస్తాం తప్ప, లేకుంటే 100 రోజుల తర్వాత చుక్క చూపడతా మీకు. ఆగి గెలికిరి కదా మమ్మల్ని, చుక్క చూపడతా. ఇక్కడ నిన్న మొన్న అడ్డుకున్నాం అనుకున్న పెద్ద మనిషి కూడా మేము కొట్లాడం మన నరేంద్ర మోడీ ఇచ్చాడు. ఎస్సీలు ఇలా 12 మంది ఎస్సీలను ఎంపీలను మంత్రులు చేస్తాం. నీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంతమంది మంత్రులను చేసిర్రు? 8 మంది ఎస్టీలను మంత్రులు చేస్తాం మేము. నీ ప్రభుత్వంలో ఎంతమందిని ఎంపీ ఎస్టీ మీకు బియ్యం ఆపుతారు, రైతులకు సబ్సిడీ ఆపుతారు. రైతులు చాలా మంది ఉన్నారు. డిఏపి బ్యాగు చూడండి, అసలు రేట్ ఎంత, మీకు వచ్చే రేట్ ఎంత, ఆ సబ్సిడీ పైసలు ఎవరు ఇస్తారు? మోడీ గారు ఇస్తున్నారు అని చెప్పి అందరికీ తెలుసు. తెలిసాక కాంగ్రెస్ వాళ్ళు తెలిసి ఏం చేసిర్రు? మేము అప్పులు తీస్తాము, ఈ గ్యారెంటీలన్నీ 100 రోజుల లోపల మేము అమలు చేస్తాము అన్నారు. అన్నారా లేదా?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.